మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాష్ట్రంలో మహిళ సృష్టికి మూలకర్త ఆధారం అనడం విన్నాను. మహిళ ఎక్కడుంటే అక్కడ పూజింపబడతాదని విన్నాను. కానీ మహిళ వేశ్య అని, అమరావతి రాజధాని వేశ్య అని, అమరావతి రాజధాని చుట్టూ ఎయిడ్స్ వస్తాదని అన్నప్పుడు ఈ రోజు అదే అమరావతి నడిబొడ్డులో ఉన్నటువంటి భారతీ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నారు? ఏ ప్రాంతంలో ఉన్నారు? అమరావతి రాజధాని అలా అనడానికి కారణం ఏంటి? ఆడదానిని అవమానించడానికి గల కారణం ఏంటి? ఏ ఆడదాన్ని అయితే అవమానించారో అదే ఆడది మీకు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టిందని సంగతి కూడా మర్చిపోయి నీలాపు నిందలు వేస్తూ దుష్ప్రచారం చేస్తున్నటువంటి కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి. అలాగే కృష్ణంరాజుకి, కేఎస్ఆర్ కి, పార్టీకి వత్తాసు పలుకుతున్నటువంటి సజ్జల రామ్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డికి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. రామకృష్ణారెడ్డి గారు, నీ భార్య ఒక మహిళ, నీ చెల్లి ఒక మహిళ మర్చిపోయి ఈ రోజు మహిళలందరినీ వేశ్య అన్నానికి గల కారణం ఏంటో మీకు చెప్పాలి. మహిళలకు క్షమాపణ చెప్పాలి. నలభై ఐదు వేల కోట్లతో మా చంద్రబాబు నాయుడు గారు రాజధాని నిర్మిస్తున్నారు. ఒక్క ఇటుక వేయలేని వెధవలు కూడా ఈ రోజు వచ్చి అమరావతి రాజధాని గురించి దుష్ప్రచారం చేస్తూ, మహిళలు కూడా దుష్ప్రచారం చేస్తూ మాట్లాడుతున్న వెధవలు కూడా మాట్లాడుతున్నారంటే తక్షణమే ఈ వ్యాఖ్యలన్నీ వచ్చినటువంటి సాక్షి మీడియాలో తక్షణమే సాక్షి మీడియాని బ్యాన్ చేయాలి. ఎందుకంటే సాక్షి మీడియాని రన్ చేస్తున్న భారతీ రెడ్డి ఒక ఆడది. ఆ ఆడదాని మీడియాలో రన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ ని రన్ చేస్తున్నటువంటి కృష్ణం కృష్ణంరాజుని, కేఎస్ఆర్ ని అరెస్ట్ చేయాలి. తక్షణమే సాక్షి మీడియాని బ్యాన్ చేయాలి. మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని మా డిమాండ్ తెలియజేసుకుంటూ గాజువాక నియోజకవర్గం పల్లా శ్రీనివాస రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మా కృష్ణంరాజుని ఇప్పుడే తక్షణమే అరెస్ట్ చేయాలని మా రాష్ట్ర అధ్యక్షులు విన్నపించుకున్నాం.
గడిచిన నాలుగు రోజుల క్రితం సాక్షి ఛానల్ డిబేట్లో కేఎస్ఆర్ లైవ్ షోలో అమరావతి పైన విషం చిమ్మి చరిత్రలో ఒక అత్యంత నీచమైనటువంటి రీతిలో మరి అమరావతిలో ఎక్కువ శాతం వారు వేశ్యలు ఉన్నారని చెప్పేసి ఆయన ప్రకటన చేసి యావత్తు ఆంధ్రప్రదేశ్ మహిళా లోకాన్నే కాకుండా భారతదేశంలో ఉన్న మహిళలందరినీ కూడా అవమానపరిచారు. నిజంగా అత్యంత బాధాకరమైన విషయం అంటే అమరావతి అన్నది ఆనాడు ఇంద్రుడు కట్టారని మనం భగవద్గీతలో చదువుకున్నాం. కానీ ఈరోజు చంద్రుడు కడుతున్నాడనే విషయం నగ్న సత్యం. ఆ దాన్ని భ్రష్టు పట్టించాలి అమరావతిని ఏ విధంగా అంటే అమరావతిలో ఈ ఏడాదిలో అద్భుతమైన రీతిలో అనేక పరిశ్రమలు కానీ విద్యా సంస్థలు కానీ పోటీ పడి వస్తా ఉన్నాయి. ఆ దాన్ని విషం చిమ్మాలనే ఒక ప్రయత్నంలో భాగంగా మరి సాక్షి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య ఆ శ్రీమతి భారతిరెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఆ టీవీలో యావత్ ఆంధ్రప్రదేశ్ మహిళలు అవమానించే కాబట్టి సాక్షి ఈ తక్షణమే భారతిరెడ్డి పైన కూడా చర్య తీసుకోవాలి. సాక్షి పత్రికని, సాక్షి ఛానల్ మూసి ఆంధ్రప్రదేశ్ మహిళల తన గౌరవాన్ని కాపాడాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఇచ్చిన ఆదేశాలు పురస్కరించుకొని ఎన్నడూ లేని విధంగా తెలుగు మహిళా సోదరులు అందరూ కూడా మరి ఇక్కడికి విచ్చేసి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, రేపు ఏడాది పాలన అయిన సందర్భంగా పార్టీ ఆఫీసులో పది గంటలకి పల్లా గారి ఆదేశాల ప్రకారం కేక్ కట్ చేసి చిన్న వేడుకలు నిర్వహిస్తారు. దానికి కూడా మీ అందరూ రావాలని కోరుకుంటూ.
ఈ రోజు అమరావతి రైతుల మీద, మహిళల మీద విషం చిమ్ముతున్న సాక్షి మీడియా మీద కేసు పెట్టాలని చెప్పేసి మా నియోజకవర్గ మహిళలందరం కలిసి ఈ రోజు ఇక్కడ గాజువాక ప్రాంతంలో మేము ధర్నా చేస్తున్నాము. ఎందుకంటే అది చంద్రబాబు గారు ఏం చెప్పారంటే దేవతల రాజధాని అని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. అలాగే మన మోడీ గారు కూడా అదే చెప్పారు, ఇక్కడ దేవతలు నివసించే ప్రాంతం కాబట్టి. అలాగే ఇంత త్యాగమూర్తులు రైతులు అక్కడ త్యాగమూర్తులు కాబట్టి ముప్పై మూడు వేల ఎకరాలు చంద్రబాబు గారిని చూసి ఆయన మీద నమ్మకంతో రైతులు ఈ రోజు భూమిని ఇస్తే, అలాంటి భూమి ఇచ్చిన మహిళలని అసభ్యంగా మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి? నీ ఛానల్లో మా కూర్చోబెట్టి కేఎస్ఆర్, అలాగే కృష్ణరాజు అనే వెధవను కూర్చోబెట్టి ఈ రోజు నువ్వు మహిళల మీద అసభ్యంగా మాట్లాడిస్తావా? వేషాల రాజధాని, నీ భార్య భారతీరెడ్డి, నీ పిల్లలు, నీ తల్లి, నీ చెల్లెలు ఎక్కడ ఉంటున్నారు? నీ తల్లి ఒక ఆడదే కదా, ఆడదానికి అయ్యుండి ఆడదానికి కించపరుస్తుంటే భారతీరెడ్డి గారు, అమ్మ భారతీరెడ్డి గారు ఎక్కడున్నావమ్మా నువ్వు? లోపల కూర్చొని ఏసీ గదిలో కూర్చొని నువ్వు చేసే అరాచకాలని చూస్తూ కూర్చున్నావా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాము. ఇదే మాట మళ్ళీ ఖండించకపోక ఆ రోజు మళ్ళీ కేఎస్ఆర్ నేనేం అనలేదు, నేను క్షమాపణ చెప్పాను మాట్లాడుతున్నా కేఎస్ఆర్ అరెస్ట్ చేశారు. అలాగే కృష్ణరాజు అనే వెధవని ఇంకా అరెస్ట్ చేయకుండా వదిలేశారు. అలాగే మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి వచ్చి ఏం మాట్లాడతాడంటే, మహిళల గురించి సంకర జాతి మహిళలు అన్నావు అంటే నువ్వు సక్రమంగా పుట్టలేదు కాబట్టి సంకర జాతి మహిళలు మాట్లాడావు. ఒరే, నువ్వు సంకర జాతి మహిళలు పుట్టావు కాబట్టి మహిళలు గౌరవపరుస్తున్నావు. మా రాజధాని మహిళల గురించి తప్పుగా మాట్లాడినా వారికి చెప్పు దెబ్బలు పడతాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం మా మహిళల తరఫున.
మహిళలు అంటే వాళ్ళు కూడా ఉన్నారు, ఆ పార్టీలో కూడా ఉన్నారు. మరి ఇన్నాళ్ళు కూడా అమరావతి అమరావతి అని ఆ రోజు అన్న మనిషి ఈ రోజు అమరావతి అంటే ఆయనకి ఒక దీనిగా కనిపిస్తుంది. వయసులతో వయసులతో సమానంగా ఆయన మాట్లాడుతున్నారు. అంటే కన్న తల్లికి జన్మభూమిని మర్చిపోయాడు అనమాట. కన్న తల్లికి విలువ ఇవ్వలేనాడు, జన్మభూమికి విలువ ఇవ్వలేనాడు. ఆయన ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. ఆడవాళ్ళంటే ఒక పశువుగా చూస్తున్నాడు, అంటే ఒక దీనంగా చూస్తున్నాడు. అది మంచి పద్ధతి కాదని మేము చెప్తున్నాము. మీరు మాకు క్షమాపణ ఇవ్వకపోతే మాత్రం మేము ఇంకా రెట్టింపుగా పైకి వెళ్తామని చెప్తున్నాము.
దయచేసి ఎప్పుడు కూడా మహిళలని కిందపరిచినట్టు కానీ, మళ్ళీ మహిళల్ని విమర్శించి మహిళల్ని చెప్పు మహిళలతో చెప్పు దెబ్బలు తినడానికి మీరు సిద్ధమైనట్టున్నారు. అందుకే మీరు అంచులు కూడా లేకుండా మీరు ఎక్కడికో వెళ్ళారు. మళ్ళీ మీకు అదే పరిస్థితి వస్తది. మళ్ళీ ఇలాంటి ప్రచారాలు కానీ మీరు చేస్తున్నట్లయితే మీకు ఇంక పేరు కాదు కదా, మీ అడ్రస్లు కూడా లేకుండా మహిళలందరూ కలిపి మిమ్మల్ని అంచులు లేకుండా చేస్తామని మేము తెలియచేసుకుంటున్నాం.